హాయ్, గుడ్ మార్నింగ్ మిత్రులారా, welcome to BVR TV official. నేను మీ బీవీఆర్ రావుని. ఏపీలో కొత్తగా ఏర్పడ్డ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో పెన్షన్ పెంచుతూ జీవో నెంబర్ 43ని విడుదల చేసింది. అయితే అందులో ఎన్నికల వాగ్దానం ప్రకారం బీసీలకు 50 ఏళ్లకే పెన్షన్ అంశం మాత్రం అందులో పేర్కొనలేదు. విభజిత andhra Pradesh మూడో ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన చంద్రబాబు మొదటి 5 సంతకాల్లో పెన్షన్ పెంపునకు సంబంధించిన ఫైల్పై మూడో సంతకం చేశారు. దీంతో సిఎస్ నీరబ్ కుమార్ అధికారిక ఉత్తర్వులు ఇచ్చారు. జీవో నెంబర్ 43ని విడుదల చేశారు. దీనిని వెంటనే అమలు చేయాలని ఉత్తర్వుల్లో పేర్కొనడం జరిగింది. సంబంధిత అధికారులకు ఈ ఉత్తర్వులను పంపించారు. ఈ ఉత్తర్వులు గవర్నర్ పేరు మీదుగా విడుదల చేస్తున్నట్టు సిఎస్ నీరబ్ కుమార్ పేర్కొనడం గమనార్హం ఇక్కడ. దీంతో రాష్ట్రంలో పెన్షన్దారులకు శుభవార్త వచ్చింది. గత ప్రభుత్వం 3000 పెన్షన్ ఇస్తే దాన్ని 4000 రూపాయలకు పెంచింది ఈ ప్రభుత్వం. అలాగే గత 3 నెలలు అంటే ఏప్రిల్, మే, జూన్ నెలలు కూడా 1000 రూపాయల చొప్పున, జూలైలో నెలకు 4 రూపాయలు, గత 3 నెలలు 3 రూపాయలు, మొత్తం 7000 రూపాయలు ఇస్తామని ఎన్నికల్లో ఇచ్చిన హామీని అమలు చేస్తామని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం తెలిపింది. 11 కేటగిరీల్లో పెన్షన్ 3000 నుంచి 4000 వరకు పెంచడం జరిగింది. మొత్తం 11 కేటగిరీల్లో పెన్షన్ 3000 నుంచి 4000కు పెంచారు. పెన్షన్ లబ్ధిదారులు అయిన వృద్ధాప్య వితంతువులకు, చేనేత కార్మికులకు, కళ్ళుగీత కార్మికులు, మత్స్యకారులు, ఒంటరి మహిళలు, చెప్పులు కుట్టేవారు, ట్రాన్స్జెండర్, హెచ్ఐవితో జీవిస్తున్న వ్యక్తుల్లో, యాంటీ రెట్రో wiral థెరపీ ఉన్నవారికి, డప్పు కళాకారులకు ఇలా కేటగిరీలో పెన్షన్ 3000 నుంచి 4000 రూపాయలకు పెంచడం జరిగింది. అలాగే 2 కేటగిరీల్లో పెన్షన్ 3000 నుంచి 6000కు పెంచారు. అది వికలాంగులు, మల్టీ డిఫార్మిటీ లెప్రసీలకు పెన్షన్ 3000 నుంచి 6000 రూపాయల వరకు పెంచడం జరిగింది. అలాగే మరో 2 కేటగిరీల్లో పెన్షన్ 5000 నుంచి 15,000కు పెంచారు. పూర్తి స్థాయి వీల్ చైర్, బెడ్కి పరిమితమైన పక్షవాతంతో ఉన్నవారికి, తీవ్రమైన మస్క్యులర్ డిస్ట్రోఫీ కేసులు, ప్రమాద బాధితులు పెన్షన్ 5000 నుంచి 15,000కు పెంచారు. It's great. అలాగే 5 కేటగిరీల్లో 5000 నుంచి 10,000కి పెంచడం జరిగింది. వాళ్ళు ఏంటంటే కిడ్నీ, తలసేమియా మొదలైన దీర్ఘకాలిక వ్యాధుల్లో 5 కేటగిరీల్లో 5000 నుంచి 10,000కు పెంచారు. ద్వైపాక్షిక ఎలిఫెంటియాసిస్ గ్రేడ్ 4, కిడ్నీ, కాలేయం, గుండె మార్పిడి, సీకేడియు డయాలసిస్ పై కాదు, CKD serum creatinine 5 mg, సికేడియా డయాలసిస్ పై కాదు, సీకేడి అంచనా వేసిన GFR 15 ml CKDU dialysis పై కాదు. వీళ్ళు కూడా సీకేడి చిన్న కాంట్రాక్ట్ కిడ్నీ రోగులు పెన్షన్ 5,000 నుంచి 10,000 రూపాయలకు పెంచారు. సో 8 కేటగిరీలకు ఈ పెంపు అనేది లేదు. అదేమిటంటే పెన్షన్ కింద 5,000 నుంచి 1,000 రూపాయలు వస్తున్న 8 కేటగిరీలో ఎలాంటి పెంపు లేదు. 10,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్న సీకేడీయూపై డయాలసిస్ ప్రైవేట్, సీకేడీయూపై డయాలసిస్ ప్రభుత్వ, సికిల్ వ్యాధి, తలసేమియా, తీవ్రమైన హిమోఫీలియా వారికి 5,000 పెన్షన్ తీసుకుంటున్న సైనిక సంక్షేమ పింఛన్లు, అమరావతి భూమి లేని పేదలు 500 పెన్షన్ తీసుకుంటున్న అభయహస్తం పెన్షన్లో ఎలాంటి పెంపు లేదు అని తెలుస్తోంది. పెన్షన్ పేరును వైఎస్ఆర్ భరోసా నుంచి ఎన్టీఆర్ భరోసాగా మార్చారు. 3,000 రూపాయల నుంచి 4,000 పెన్షన్ పెంచడంతో 66 లక్షల మందికి లబ్ధి చేకూరనుంది. సో పెన్షన్దారులందరూ తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. జూలై 1 నుంచి ఇది అమల్లోకి వస్తుంది. సో thank you మిత్రులారా.